హాయ్ అండి. నేను చేసే వీడియోలలో వీడియో చూసి దాని కింద కామెంట్స్, అనేక రకమైన కామెంట్స్, వందలు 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 అసలు అన్నీ చదువుతానండి ఓపికగాను. ఒక గంట కూర్చుని చదువుకుంటాను నేను. అయితే అందరూ ఒకటే బాధపడుతున్నారు, ఒకటే గొడవ, ఒకటే వాళ్ళ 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 మొత్తం వాళ్ళ ఆవేదన ఒకటే, రీపోలింగ్ కావాలి, రీపోలింగ్ కావాలి మళ్ళీ రాష్ట్రానికి. అది ఇంపాసిబుల్ అంటా నేను, ఎవరు ఒప్పుకోరండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ మన చేతుల్లో లేదు. కావాలని కావాలని ఎన్నుకుని మరీ మోదీ గారు ఎలక్షన్ సెలక్షన్ కమిటీలో ఉన్న సీజేఐని కూడా తప్పించేసి ఒకే ఒక విపక్ష నాయకుడు అక్కడ ఉన్ను, మిగిలిన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉండాలని పట్టుబట్టారు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళే ఎన్నుకున్నారు. వాళ్ళ ద్వారా మిగిలిన వాళ్ళు మన రాష్ట్రానికి వచ్చిన సీఈఓ కావచ్చు, అన్ని రాష్ట్రాలకు వెళ్ళిన సీఈఓలు కూడా వాళ్ళ ద్వారానే నియమింపబడ్డారు. కాబట్టి మనం దీనిలో మనం ఎంత మొత్తుకున్నా ఇది మొత్తం ఒక రకమైన గోడు అవుతుంది తప్ప ఏది జరగదు. సరేనా? సో ఈ ఈవీఎంలు పక్క పెట్టేసేద్దాం. ఒకవేళ మనం ఇప్పుడు గెలిచిన పార్టీలు కూటమి ఏదైతే గెలిచిందో 60% ఓటింగ్ అన్నారు అంటే 60% మంది వాళ్ళకి ఓటేసినట్టే కదా. 40% మంది వైసీపీకి ఓటేశారు అంటే మెజారిటీ వాళ్ళదే కదా, అది ఒప్పుకుందాం. వాళ్ళు కనీసం ఇప్పటికైనా కూడా, ఎందుకంటే వాళ్ళే ఒప్పుకున్నారు, వాళ్ళే ఓట్లేశారు, వాళ్ళే కావాలని ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఎందుకు తెచ్చుకున్నారు అంటే, ఇదిగో పెన్షన్ ఇంకా తీసుకునే వాళ్ళు ఇప్పటి నుంచి జూలై నుంచి 7,000 రూపాయలు తీసుకుంటారు. తర్వాత నెల నుంచి 4,000 ప్రతి నెల ఇస్తారు. అంటే ఏంటంటే ఇప్పుడు సూపర్ 6లో ఇది ఒక భాగం కాబట్టి, లేదు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఆ ప్రభుత్వం వాళ్ళు మా ప్రభుత్వం వస్తే మేము ఇస్తామని వాళ్ళు ఆల్రెడీ ప్రామిసులు చేశారు కాబట్టి ఇవన్నమాట. వికలాంగులకు ప్రతి నెల 6,000 ఇస్తారు. ఇద్దరు బడికెళ్ళే పిల్లలు ఉంటే 30,000 ఇస్తారన్నమాట ఆ ఇంట్లో. అది అంటే అనగా అదనంగా 15,000, సంవత్సరానికి 48,000. నాణ్యమైన విద్య ఇస్తా అన్నారు. మరి బహుశా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదేమో, అలా ఇవ్వలేదని నమ్మారేమో తెలీదు. అంతే మనం జనాల మ్యాండేట్కే వెళ్ళిపోదామండి. వాళ్ళని వీళ్ళని ఊరికేను బ్లేమ్ చేసి నింద చేసి మనం ఊరికేను ఏడుపు కొట్టు మొహాలు వేసుకుని ఏడ్చుకుంటూ కూర్చుంటే జరిగేదేం లేదు. ఏం జరుగుతుందో అంతే. వాళ్ళని ఇప్పుడు ప్రజలు కావాలనుకున్నారు కాబట్టి వాళ్ళని ఆనందపడమని చెప్దాం. నిత్యావసర ధరలు కూడాను తక్కువలో ఇస్తానన్నారు వీళ్ళు. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు. పెట్రోల్ కూడా ఇతర రాష్ట్రాల కంటే బహుశా మన రాష్ట్రంలో పెరిగితే చాలా మంచిదేను. ఎందుకంటే కామన్ మ్యాన్కి ఆనందం కలిగించే విషయం తప్ప ఇంకా ఆనందమైన విషయం ఇంకా వేరే ఏది ఉండదు కదండి. రోడ్ల మీద ధ్యానం పెడతారన్నారు ఇంకాను, అంటే ఇంకా ఏమి రోడ్లు మరి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు వేయలేదు కావాలి. సరే, అయితే ఇంకా ఇక ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఒకటే తేదీన జీతం ఇచ్చేసేస్తారట. జూలై నుండి వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తారట. 5,000 అంతకుముందు ఇచ్చేవాళ్ళు కదా, 10,000 ఇస్తారట. ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000, 5 సంవత్సరాలకి 1,00,000 రూపాయలు. ఇక ఎక్కడ చూసినా అభివృద్ధే అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. నా యాక్చువల్గా ఇది నా వాట్సాప్కి ఎవరో పంపించారు, ఇది దాన్ని మీకు చదువుతున్నాను అనమాట. చదువుకున్న ప్రతి ఒక్క ఉద్యోగికి కూడాను ఉద్యోగాలు వస్తాయండి. ఒకవేళ ఎక్కడో ఎవరో ఒకళ్ళు నాకు వద్దని చెప్పి ఉద్యోగం సద్యోగం లేదు, నేను ఆనందంగా ఇంట్లో కూర్చుంటానంటే వాళ్ళకి మాత్రం జీతం ఆయనకి నిరుద్యోగ భత్యంగా 3,000 రూపాయలు ఇస్తారు. స్త్రీలు ఫ్రీగా బస్సులు ఎక్కి వెళ్ళిపోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ ఆనందంగా తిరిగి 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 మొత్తం పొద్దున వెళ్ళిపోతే 7 గంటలు బయలుదేరితే సాయంకాలం 7 గంటల వరకు హాయిగా ఆనందంగా తిరిగి రావచ్చు. కానీ అప్పుడు కూడా రాష్ట్రం శ్రీలంక అవదండి. 5 సంవత్సరాల్లో బహుశా అమరావతి Singapore, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద వాషింగ్టను, న్యూయార్క్ అట్లాంటివి అవుతాయేమో మనం చూడాలి. నిజంగా అవుతే కనుక మనం నిజంగానే అప్రిషియేట్ చేసుకుందాం. ఇంకోసారి మరొకసారి మరొకసారి ఈ కూటమినే మనం గెలిపించాలి, డెఫినెట్గా గెలిపించాలి అనుకుందాం. ఎందుకంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఇష్టపడతాము అంటే ఆయన చాలా మంచి మంచి రిఫార్మ్స్ చేశారు, తీసుకొచ్చారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు అని. అట్లయితే మరి అంతకంటే అభివృద్ధి చేస్తూ అంతకంటే మంచి పనులు చేసిన ఈ కూటమి కావచ్చు, చంద్రబాబు నాయుడు అండుకో కంపెనీ కావచ్చు, వీళ్ళందరూ అయితే మరి డెఫినెట్గా వీళ్ళనే మనం అంటే ఒకటే కదా, మనం అభివృద్ధి కాముకులం. మనం అంటే ఏంటి, అభివృద్ధి జరిగితేనే మనకి ఇష్టం అవుతుంది, మనకు నచ్చుతుందని. అదే అభివృద్ధి కంటే అంతకంటే ఆ అభివృద్ధి కంటే ఎక్కువ చేసిన వాళ్ళని మనం డెఫినెట్గా నచ్చుకోవాలి కదా, మనం మెచ్చుకోవాలి కదా. కాబట్టి నేనైతే మెచ్చుకుంటా. అందరి సలహాల కోసము వీళ్ళందరూ కూడాను రాష్ట్రపతి ప్రధానమంత్రి దగ్గర నుంచి సలహాల కోసం ఇంత బాగా అమ్మమ్మమ్మో ఇంత బాగా ఎలా జరిగిందండి, ఇంత బాబు గారు ఇంత ఎలా బాగా జరిగింది అని క్యూలు కట్టేసేసి సలహాల కోసం బిల్ గేట్స్ సహాను మొత్తం అందరూ కూడాను క్యూలో కట్టి కూడా రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక 5 సంవత్సరాల్లో ఒక రాష్ట్రం ఒక ఇంత విపరీతంగా అభివృద్ధి చెందటం అనేది ఎక్కడా కూడా జరగదనమాట. కాబట్టి ఏంటంటే సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం అని బాబు గారు అన్నారు, మర్చిపోయి ఉంటారు. 100 కోట్లు మాత్రమే మిగిలించి వెళ్ళిపోయిన విషయం. సరే, ఆయనే మళ్ళీ వస్తాననుకున్నారు కాబట్టి ఏదో కింద మీద పడి ఏదో చేద్దాం అనుకున్నాడు, కానీ పాపం ఆయన కుదరలేదు. సో కాబట్టి ఏంటంటే ఇంకా ఇంకేముంది మొత్తం. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే యువత కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే మగాళ్ళందరూ కూడాను పని కానీ ఏం లేకపోతే కనుక మంచి మద్యాన్ని ఆయన సప్లై చేస్తానని కూడా చెప్పారు బాబు గారు. సో ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ చేస్తారు. ఈ మద్యం అంతా తాగి ఆనందంగా నిరుద్యోగ భత్యం చేసుకుంటూ హాయిగాను నెలకి వాళ్ళు ఇచ్చే 3,000 ఎంతో తీసుకుంటూ హాయిగా మందు దాగి పడుకుని హాయిగా ఆనందంగా. అప్పుడు జనాలు చాలామంది నన్ను అడిగేవాళ్ళు, అదేంటండి జగన్ అందరినీ కూడాను సోమరిపోతులు చేస్తున్నాడు కదా ఇట్లాంటి అందరికీ డబ్బులు ఇచ్చాని. అప్పుడు సోమరిపోతులు ఎవరు, వీళ్ళందరూ చాలా యాక్టివ్ అవుతారు. ఎందుకంటే మద్యం తోడవుతుంది కదా, అందుకని యాక్టివ్ అవుతారు. సో అదండి, అందుకని మీరందరూ కూడా బాధపడకండి. ఏదో జరిగింది ఏదో జరిగింది, గతం నాస్తి అనుకుందాం, ఏదో జరిగింది ఏదో జరిగింది, ఊరికే తవ్వుకుని తవ్వుకుని తీసినందు మాత్రాన పాత విషయాలన్నీ ఏమి వచ్చేది లేదు, ఒరిగేది లేదు, పెట్టేది లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఏమి ప్రజలకు అందించబోతున్నారు, ప్రజలు వాళ్ళు ఇచ్చినవి తీసుకుని ఎంత కులకబోతున్నారు, ఎంత ఆనందంగా కులకబోతున్నారు అనేది మనం రాబోయే కాలంలో తెలుసుకుందాం. వాళ్ళ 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 ఇష్ట ప్రకారమే అన్నీ జరుగుతాయి అని మనం ఇంకోసారి మరొకసారి మరొకసారి కోరుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.